హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఒక లైక్ చేసుకోకండి. నేను ఫస్ట్ ఒక పావు కేజీ క్యాప్సికమ్ని మంచిగా సన్నని ముక్కలుగా అంటే పొడవుగా కట్ చేసుకున్నాను. అట్లనే ఒక ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, నేను ఫస్ట్ ఒక కడాయి తీసుకున్నాను. అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసాను. అవి కూడా వేగిన తర్వాత ఆనియన్ కూడా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా వేసేసానండి. ఇవన్నీ కూడా ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. మీరు క్యాప్సికమ్ అంటే చాలా మందికి ఇష్టం ఉండదండి. క్యాప్సికమ్ మసాలా కర్రీ చేసుకుంటారు. కాకపోతే ఇలా మీరు ఫ్రెష్గా తెచ్చుకున్న క్యాప్సికమ్తోని ఒక్కసారి ఇలా ఇప్పుడు ఆనియన్స్ అయితే ఎలా కట్ చేసుకున్నామో క్యాప్సికమ్ ముక్కలు కూడా ఆడ కట్ చేసుకోకండి పొడవులో. అట్లయితే తొందరగా మగ్గిపోతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. పెద్దగా కట్ చేసుకోకుండా క్యాప్సికమ్ మసాలా కర్రీ కాకుండా ఇలా ఒకసారి ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కర్రీ, తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, నేను ఆయిల్ చూడండి ఆనియన్స్ మగ్గిపోయాయి కదా. మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి, ఒక 4-5. ఇవన్నీ కూడా ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసరికి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, వీడియోలో చూపించినట్టుగా. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. చాలా simple అండ్ ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి కర్రీ. ఒక్కసారి ఇదివరకు ఎవరైతే క్యాప్సికమ్ అంటే ఇష్టం ఉండదో వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అండి, చాలా బాగుంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ మనం చారన్నా లేదంటే మజ్జిగ పులుసు అన్నా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. ఇదంతే నేను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపిస్తానండి. అలాగే నా వేలో నేను ఎలా చేస్తానో కర్రీస్ చూపించండి, ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe my channel అండి. నెక్స్ట్ రెసిపీకి వచ్చేద్దామండి. రెసిపీలో ఆనియన్స్ అవన్నీ కూడా మంచిగా వేగిపోయిన తర్వాత చూడండి, క్యాప్సికమ్ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా వేసేసానండి. వీడియోలో చూపించినట్టుగా మంచిగా కలుపుకున్న తర్వాత అదంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్ అంతా వాటికి కలిపేలాగా కలుపుకొని మనము మంచిగా సాల్ట్ అంటే ఒక తక్కువ అంటే మనం క్యాప్సికమ్ మగ్గడానికి వేసుకొని లిడ్తోని క్లోజ్ చేసేసుకోవాలండి. మీరు కర్రీని ఒక 2 to 3 minutes వరకు కూడా ఓపెన్ చేసి చూడొద్దండి, కలపకండి మధ్య మధ్యలో. చూడండి, ఈ స్టేజ్లో క్యాప్సికమ్ హాఫ్ వరకు మంచిగా బాయిల్ అయి ఉంటుంది ఆల్రెడీ. అసలు ఇంత కూడా స్మెల్ కూడా రాదండి కర్రీ. కొంతమంది క్యాప్సికమ్ అంత చేదు ఉంటుంది, స్మెల్ వస్తుంది. చూడండి, నేను వీడియోలో కొంచెం ఉంచితే మగ్గిపోయిందండి ఆల్రెడీ హాఫ్ వరకు. చూడండి, ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఫ్రై రెసిపీ కదా, ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆల్రెడీ స్మూత్గా అయిపోయిందండి క్యాప్సికమ్. మళ్ళీ ఒకసారి కలుపుకొని నేను మళ్ళీ లిడ్ క్లోజ్ చేసుకున్నానండి. ఒక పావు కిలో క్యాప్సికమ్ అండి, అందుకని తక్కువ ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, మనకి క్యాప్సికమ్ మొత్తం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి మగ్గిపోయి ఉంటుందండి. మొత్తం ఉడికిన తర్వాత, స్మూత్గా మొత్తం ఉడికిన తర్వాతనే మీరు కారపొడి యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లో కారపొడి యాడ్ చేయండి. మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఎప్పుడైతే క్యాప్సికమ్ ముక్క మొత్తం స్మూత్గా అయిన తర్వాతనే మనము కారం అండ్ కారపొడి అండ్ రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా మిగతా సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని కారం ఉప్పు మంచిగా కలిపేలాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ క్లోజ్ చేసేయండి. లిడ్తో క్లోజ్ చేసేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనకు ఆయిల్ కూడా పైకి వస్తున్నట్టు కనిపిస్తున్నది. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక 2 to 3 minutes తర్వాత చూస్తే చూడండి, మనకి మంచిగా సాల్ట్ వేసాం కదా, కొంచెం గ్రేవీ లాగా ఆయిల్ కూడా అంతా కూడా పైకి వచ్చేసిందండి. ఆయిల్ ఏం ఎక్కువ కాలేదండి, అలా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కుడకపొడి. కుడకపొడి కంపల్సరీ అండి. కొబ్బరి పొడి కంపల్సరీ యాడ్ చేయండి. ఎండు కొబ్బరి పొడి యాడ్ చేయండి. ఈ స్టేజ్లో యాడ్ చేసిన తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి లిడ్తో క్లోజ్ చేసి ఇంకో ఒకసారి కలిపేసుకొని క్లోజ్ చేసేయండి. అంతేనండి, క్యాప్సికమ్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే please do subscribe my channel. Thank you for watching this video. Thank you all. Bye bye. See you next video.